నమస్తే అండి, నేను సునీతను. నిన్న ఒకరు సబ్స్క్రైబరు పాత శైలిలో పచ్చిపులుసు చేసి చూపించమని అడిగారండి. అందుకు నేను పచ్చిపులుసు చేస్తున్నాను ఈరోజు. దానికి కావాల్సింది 2 వంకాయలు, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి అండి. మనం తీసుకునే మంటను బట్టి కారాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇవి చింతపండు, బెల్లం. ఫస్ట్ చింతపండును కడుక్కుని వేడి నీళ్ళలో వేద్దామండి. చింతపండు కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. కడిగి చేసుకుంటే చింతపండు నానిపోతుంది. వంకాయ ముక్కలు అవి మగ్గబెట్టుకున్న లోపల ఇలా దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. బాండీ పెట్టుకున్నానండి. బాండీలో ఆయిల్ వేసాను. 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం చిక్కగా ఉండటానికి మనం 2 వంకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇవి సన్న సెగ మీద మగ్గాలి. ప్లేట్ వేసేద్దాం మగ్గేదాకా. మూత తీసి చూద్దామండి. మగ్గుతున్నాయి. ఇలా నొక్కుతుంటే మెత్తగా అయిపోవాలండి. మగ్గిపోయినట్టే పూర్తిగా. కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని వేగిపోయిన మగ్గిపోయిన వంకాయ ముక్కలను పచ్చిమిర్చి నుండి వేరే గిన్నెలో తీసుకున్నాను. దానికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. వెల్లుల్లి తీసుకున్నానండి 2-3 రెమ్మలు, రెబ్బలు 2-3 రెబ్బలు తీసుకున్నాను.
సరే.
అవి కూడా దీంట్లో వేసేసేయాలి. వెల్లుల్లి, బెల్లం. ఫస్ట్ ఇవన్నీ పిసకాలి. శాంత నలిగిపోయేటట్టు కలుపుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు దంచుకోవాలి.
దంచి వేసుకోవాలి. అలా చేతిలోనే స్మాష్ చేసేసుకోవాలి. పచ్చి పులుసు కదా. అలా చేసుకుంటే మన పచ్చి పులుసు చిక్కదనం ఉంటుంది. వంకాయ వేసుకుంటే, వంకాయ లేకుండా చేసుకుంటే పలుచగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు మరి వంకాయ వేసి చేసేవాళ్ళు. అందుకు నేను కూడా వంకాయ వేసి చూపిస్తున్నాను. అంటే మెత్తగా స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళు, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసి పెట్టుకోవాలి.
అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ పోసేసుకుందాం. ఇంకా వాటర్ కలుపుకోవాలి, చూపిస్తాను. నీళ్ళు పోసుకోవాలని మనం వేసుకోవాలి.
ఎంత
చిటికెడు పసుపు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, దీన్ని తాలింపు వేసుకుందాం. తాలింపు వేస్తాను.
వంకాయ ముక్కలు పచ్చిమిర్చి వేపిన బాండీ ఉంది కదండి, మూకుడు కళాయి, దాంట్లో కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, ఇందాక ఉన్న నూనెలోనే ఆవాలు జీలకర్ర వేసేసానండి. వేగిపోయినాయి. మిర్చి వేసుకుందామండి. మిర్చి, ఇంగువ, కరివేపాకు. స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసాను కదా, ఈ పచ్చి పులుసుని దీంట్లో వేసేద్దాం. తాలింపు మార్చేసుకుందాం వెంటనే.
ఎంతగా కమ్మగా ఉండే పాతకాలం పచ్చి పులుసు రెడీ అయిందండి. దినేష్ గారు, మీరు చెప్పినట్టు నేను పచ్చి పులుసు చేశానండి. మీరు ట్రై చేయండి. ఉంటాను, బాయ్.